Hi friends, welcome to my channel పూలవనం మనోహరం. Pride of India ఇది ప్రకాశవంతమైన గులాబీ నుండి లేత ఊదా పువ్వులతో కూడిన ఆకురాల్చే చెట్టు. వీటి గురించి కొద్దిగా తెలుసుకుందామా? దీన్ని హిందీలో జరూల్ అంటారు. క్వీన్ ఆఫ్ ఫ్లవర్స్ సాంస్క్రిట్లో సైందన్ అంటారు. రామాయణంలో కిష్కింధకాండ, అరణ్యకాండలో ఈ చెట్టు యొక్క ప్రస్తావన ఉంది. మహారాష్ట్ర యొక్క స్టేట్ ఫ్లవర్గా ఈ Pride of India పిలుస్తారు. దీన్ని లోకల్గా తమన్ అని అంటారు. బొటానికల్ నేము లాగస్ట్రోమియా స్పేసియోసా. దీన్ని ఇంగ్లీష్లో pride of India, queen crepe myrtle అంటారు. ఇది చక్కటి ఆర్నమెంటల్ ట్రీ. రోడ్డుకి ఇరువైపులా గార్డెన్స్లో, పార్క్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. Plant type air layered well rooted plant. ఈ మొక్క యొక్క ఉపయోగం వాతావరణంలోని కార్బన్ పూర్తిగా పీల్చుకుని మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని శుభ్రంగా ఉంచుతుంది. దీన్ని ఇండియా బ్లడ్ వుడ్ అని కూడా అంటారు. దీని హైటు ట్వంటీ థర్టీ అడుగుల వరకు పెరుగుతుంది. స్ప్రింగ్ అండ్ సమ్మర్లో బాగా పువ్వులు పూస్తాయి. పింక్, వైట్, పర్పుల్ కలర్లో ఎంతో చక్కగా ఉంటాయి. వీటి కాయలు డ్రై అయిన తర్వాత వుడ్ కలర్లో ఉండి చాలా బాగుంటాయి. వీటిని డెకరేటివ్గా కూడా అలంకరించుకోవచ్చు. ఇదండి Pride of India గురించిన కొన్ని విశేషాలు. మరో చెట్టుతో మళ్ళీ మీ ముందుకి. Friends, please subscribe my channel, like, share and comment. Thank you.